Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో సమూయేలు గురించి తెలుసుకుందాము. ఎఫ్రాయిము మన్యమందు రామత్తయి జోఫీము పట్టణస్థుడు ఒకడున్నాడు. అతని పేరు ఎల్కానా. ఈ ఎల్కానాకు ఇద్దరు భార్యలున్నారు, హన్నా, పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు పుట్టారు, కానీ హన్నాకి పిల్లలు ఇంకా పుట్టలేదు, అంటే గొడ్రాలుగా ఉంది. ఎల్కానా ప్రతి సంవత్సరం షీలోహులో ఉన్న సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు ప్రతి సంవత్సరం బలి అర్పించేవాడు. ఆ కాలంలో ఏలీ కుమారులైన హోఫ్ని, ఫినెహాసులు యెహోవాకు యాజకులుగా ఉన్నారు. ఎల్కానా గొడ్రాలయ్యుంది. పెనిన్నాకి పిల్లలున్నారు. హన్నాను భర్త ప్రేమగా చూసుకునేవాడు. పెనిన్నా హన్నాను చులకన భావంతో చూసేది. అయితే హన్నా యాజకుడైన ఏలీ మందిరంలో యెహోవా సన్నిధిలో ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది. సైన్యములకు అధిపతి అయిన యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగిన శ్రమ చూసి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీద క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నీ నేను వానిని యెహోవావగు నీకు అప్పగిస్తానని మొక్కుబడి చేస్తుంది. హన్నా యెహోవా సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా ఏలీ హన్నాను గమనిస్తున్నాడు. హన్నా తన మనసులో చెప్పుకుంటుంది. ఆమె పెదవులు మాత్రమే కదులుతున్నాయి, కానీ మాట బయటికి రావటం లేదు. ఏలీ ఆమె మత్తురాలయ్యింది అని అనుకున్నాడు. తర్వాత హన్నా ఏలీకు జరిగిన విషయం అంతా చెప్తుంది. ఏలీ ఇలా అంటున్నాడు యాజకుడు, నువ్వు క్షేమంగా వెళ్ళు, దేవునికి నువ్వు చేసిన మనవి దయచేయునుగాక అని దీవించి పంపాడు. ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అని ఏలీతో అనింది. తర్వాత హన్నా తన దారిన వెళ్ళిపోయింది. బాధపడటం, ఏడవటం మానేసి ప్రశాంతంగా భోజనం చేస్తూ ఉండేది. ఎల్కానా హన్నాను కూడినప్పుడు యెహోవా హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడు. గర్భఫలం అనేది యెహోవా ఇచ్చే బహుమానం. హన్నా గర్భం ధరించింది, ఒక కుమారుణ్ణి కనింది. అప్పుడు హన్నా, నేను యెహోవాకు మొక్కి వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలు అని పేరు పెట్టింది. ఎల్కానా ఇంకా అతని ఇంటి వారంతా యెహోవాకు బలి అర్పించడానికి షీలోహుకి వెళ్ళారు. ఎల్కానా షీలోహులో దేవుని మందిరానికి వెళ్ళేవాళ్ళు. అయితే వెళ్లే ముందు హన్నాను కూడా బలి అర్పించడానికి దేవుని మందిరానికి రమ్మని అంటారు. అందుకు హన్నా ఇలా అంటుంది, బిడ్డ పాలు విడిచేంత వరకు నేను రాను. వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాకుండా అక్కడే ఉండునట్లుగా నేను వాణ్ణి తీసుకుని వస్తానని చెప్తుంది. అంటే సమూయేలు పాలు విడిచేంత వరకు నా దగ్గరే పెంచి పాలు విడిచిన తర్వాత దేవుని సన్నిధిలో అప్పగిస్తాను అంటుంది. పాలు మాన్పించిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడై ఉన్నప్పుడే ఆమె ఆ బాలుణ్ణి ఎత్తుకొని 3 కోడలను, తూమెడు పిండిని, ద్రాక్షారసపు తిత్తిని తీసుకొని షీలోహు మందిరానికి వచ్చింది. వారు ఒక కోడను వధించారు. తర్వాత సమూయేలు ఏలీ దగ్గర దేవుని సన్నిధిలో ఉండేవాడు. సమూయేలు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకి పరిచర్య చేస్తుండేవాడు.
ఇదిలా ఉండగా యాజకుడైన ఏలీ కుమారులైన హోఫ్నీ, ఫినేహాసు యెహోవాను ఎరగని వాళ్ళు, మిక్కిలి దుర్మార్గులై ఉన్నారు. ఈ ఏలీ కుమారులు ప్రజల విషయంలో చాలా పాపం చేశాడు. జనుల విషయంలో యాజకులుగా చేయాల్సిన పని కాకుండా వాళ్లకు ఇష్టం వచ్చినట్టు చేశారు. వాళ్ళు చేస్తూ వచ్చిన దుష్ట కార్యం ఏంటి అంటే, ఎవడైనా బలి పశువును వధించిన తర్వాత మాంసం ఉడుకుతుండగా యాజకుని పనివాడు 3 ముండ్ల గల కొంకిని తీసుకుని వచ్చి బొరుసులో గాని, తపేలలో గాని, గూనలలో గాని, కుండలలో గాని అది గుచ్చినప్పుడు ఆ కొంకి చేత బయటికి వచ్చిందంతా యాజకుడు తన కోసం తీసుకోవాలి. షీలోహుకి వచ్చే ఇశ్రాయేలీలందరికీ ఏలీ కుమారులు ఇలా చేస్తుండేవారు, ఇలా చేస్తూ వచ్చారు. అంతేకాకుండా వారు కొవ్వనేది దహించాలి, కానీ మంటలో దహింపక ముందే యాజకుని పనివాడు వచ్చి బలిపశువును వధించేవానితో, యాజకునికి వడ్డించుటకు మాంసం ఇవ్వండి, ఉడకబెట్టిన మాంసము అతడు నీ దగ్గర తీసుకోడు, వచ్చి మాంసం కావాలి అని అంటున్నారు ఆ పనివాళ్ళు. పచ్చి మాంసం కావాలి అని అంటున్నారు. బలిపశువు మాంసం ఉడకబెట్టిన తర్వాత తీసుకోండి అంటే వారు వినటం లేదు, బలవంతం చేస్తాం అని అంటున్నారు. అందువల్ల జనులు యెహోవాకు నైవేద్యం చేయుట యందు అసహ్యపడుటకు ఆ యవ్వనులు కారణమయ్యారు. గనుక వారి పాపం అనేది యెహోవా సన్నిధిన బహు గొప్పదాయెను. బాలుడైన సమూయేలు నారతో చేయబడిన ఏఫోదును ధరించుకొని యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు. హన్నా ప్రతి సంవత్సరం సమూయేలుకి అంగీ కుట్టి ఇచ్చేది. బలి అర్పించడానికి వచ్చినప్పుడు ఏలీ ఎల్కానాను హన్నాను దీవించాడు. యెహోవా సన్నిధిలో మనవి చేసుకొనగా, నీకు దొరికిన ఈ సంతానానికి ప్రతిగా యెహోవా నీకు సంతానం ఇచ్చునుగాక అని దీవించాడు. వారు ఇంటికి వెళ్లారు. ఎల్కానా, హన్నా. యెహోవా హన్నాను దర్శించగా ఆమె గర్భవతి అయి 3 కుమారులను 2 కుమార్తెలను కనింది. బాలుడైన సమూయేలు యెహోవా సన్నిధిలో ఎదుగుతున్నాడు. ఏలీ బహు వృద్ధుడయ్యాడు, ముసలివాడయ్యాడు. తన కుమారులు చేసిన కార్యాలన్నీ ఏలీ కుమారులు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం దగ్గర సేవ చేయడానికి వచ్చిన స్త్రీలతో శయనిస్తున్నారు అనే మాట ఏలీ చెవిన పడింది. ఏలీ తన కుమారులను పిలిచి ఇలా అంటున్నాడు, మీరు చేసిన చెడ్డ కార్యాలు నాకు వినబడ్డాయి. మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? మీరు యాజకుని కుమారులు, అంటే దేవుని సేవకుడి యొక్క కుమారులు. నా కుమారులారా, ఇలా చేయకండి. మీరు దేవుని సన్నిధిలో దేవుని సేవ విషయంలో పాపం చేస్తే అలాంటి వారి కోసం ఎవరు విజ్ఞాపన చేస్తారు అని ఎన్నో రకాలుగా చెప్తాడు, వేడుకున్నాడు. ఏలీ తన కుమారులను చిన్నతనం నుండి దేవుని మీద భయం భక్తి లేకుండా పెంచలేదేమో. అయితే యెహోవా వారిని చంపదలుచుకున్నాడు గనుక వారి తండ్రి ఎంత వేడుకున్నా వినలేదన్నమాట.
అయితే ఏలీ కుమారులు, ఒక దైవ సేవకుని కుమారులు పాపంలో ముందుకు వెళ్తున్నారు. కానీ బాలుడైన సమూయేలు మాత్రం ఏలీ చెప్పిన మాట ప్రకారం దేవుని సన్నిధిలో, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లుతున్నాడు. ముందుగా తండ్రి కుమారులను వేడుకున్నాడు, హెచ్చరించాడు. అంటే ఏలీ తన కుమారులను వేడుకున్నాడు, హెచ్చరించాడు. ఇక దేవుని సేవకుడు, దైవజనుడు ఏలీ దగ్గరకు వచ్చి ఆ సేవకుడు ఇలా అంటున్నాడు, యెహోవా నీ గురించి సెలవిచ్చినదేమనగా, నీ పితరుని ఇంటివారు ఐగుప్తు దేశమందు ఫరో ఇంట్లో ఉండగా నేను వారికి ప్రత్యక్షమైతిని. అహరోను నా ముందర ఏఫోదును ధరించి నా బలిపీఠం మీద అర్పణమును ధూపమును అర్పించడానికి నాకు యాజకునిగా ఉండాలని ఇశ్రాయేలీల గోత్రంలో నుండి లేవీలను ఏర్పరచుకున్నాను. ఇశ్రాయేలీలు అర్పించిన హోమ వస్తువులన్నిటినీ నీ పితరుని ఇంటి వారికి ఇచ్చితిని. కానీ మీరు నేను ఆజ్ఞాపించినవి కాకుండా నా నివాస స్థలం అంటే ప్రత్యక్షపు గుడారం, నేను నిర్ణయించిన బలి నైవేద్యాలను మీరెందుకు తృణీకరిస్తున్నారు? నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తాను, నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరిస్తాను అని దేవుని మాట. దేవుని మాట ఇలా చెప్తున్నాడు, రాగల దినాలలో నీ బలమును నీ పితరుల బలమును తక్కువ చేస్తాను. నీ ఇంట ముసలివాడు ఒక్కడు కూడా ఉండడు, అంటే యవ్వన కాలంలో మరణిస్తారు. నీ ఇద్దరు కుమారుల తర్వాత ఒక నమ్మకమైన యాజకుడిని నియమిస్తాను. అతడు నా ఆలోచన ప్రకారం నాకు అనుకూలంగా యాజకత్వం చేస్తాడు. అతనికి నేను నమ్మకమైన సంతానం పుట్టిస్తాను. అతడు నా అభిషక్తుని సన్నిధిలో యాజకత్వం జరిగిస్తాడు. అయితే నీ ఇంటి వారిలో ఎవరైనా యాజకునిగా ఉండాలంటే వారు ఒక వెండి రూకనైనా రొట్టె ముక్కనైనా సంపాదించుకోవాలని అనుకుంటే అతని దగ్గరికి వచ్చి దండం పెట్టి, నేను రొట్టె ముక్కను తినునట్లుగా దయచేసి యాజకుల ఉద్యోగములలో ఒకదాని యందు నన్ను ఉంచమని వేడుకుంటారు అని చెప్పి వెళ్తాడు ఆ దైవజనుడు. పరిచర్య అంటే యాజకుడు ఏ పని చెప్తే ఆ పని, ఎప్పుడు లేపితే అప్పుడు యాజకుని మాట వినాలి. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు, అంటే తక్కువ. ఏలీ వృద్ధుడు కావడంతో మందదృష్టి కలిగి చూడలేక పండుకున్నాడు. అయితే సమూయేలు మందసం ఎదుట దీపం ఆరిపోకముందు పండుకున్నాడు. యెహోవా 3 సార్లు సమూయేలును పిలుస్తాడు. కానీ అప్పటికి సమూయేలు యెహోవాను ఎరగలేదు. యాజకుడైన ఏలీ పిలిచాడేమో అనుకొని లేచి, చిత్తము, నీవు నన్ను పిలిచితివి గనుక నేనొచ్చి తిని అని 3 సార్లు ఏలీ దగ్గరకు వచ్చి అంటాడు. మూడవసారి సమూయేలు ఏలీ దగ్గరకు వచ్చినప్పుడు ఏలీ యెహోవా సమూయేలును పిలిచినని గ్రహించి ఏలీ సమూయేలుతో చెప్తున్నాడు, నువ్వు పోయి పండుకో, ఎవరైనా నిన్ను పిలిస్తే యెహోవా నీ దాసుడు ఆలకిస్తున్నాడు, ఆజ్ఞ ఇవ్వమని చెప్పమని సమూయేలుతో అంటాడు. సమూయేలు వెళ్ళి పడుకుంటాడు.
తర్వాత యెహోవా ప్రత్యక్షమై నిలిచి సమూయేలు, సమూయేలు అని పిలవగా, సమూయేలు, నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మని అన్నాడు. అప్పుడు యెహోవా ఇలా అంటున్నాడు, ఇశ్రాయేలీలలో నేను ఒక కార్యం చేయబోతున్నాను. దానిని వినేవారంతా చెవులు గింగురుమంటాయి. ఆ దినమున ఏలీ యొక్క ఇంటి వారందరి గురించి నేను చెప్పిందంతా వారి మీదకి రప్పిస్తాను. దానిని చేయ మొదలుపెట్టి దానిని ముగిస్తాను. తన కుమారులు తమను తామే శాపగ్రస్తులుగా చేసుకుంటున్నారని ఏలీ తెలిసి కూడా వారిని అడ్డగించటం లేదు గనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధిస్తానని నేను అతనికి తెలియజేయుచున్నాను. కాబట్టి ఏలీ ఇంటి వారిలో చేసిన దోషానికి బలి చేతనైనా నైవేద్యం చేతనైనా ప్రాయశ్చిత్తం చేయబడదని నేను ప్రమాణపూర్వకంగా ఆజ్ఞాపించి తిని. తర్వాత సమూయేలు ఉదయం వరకు పండుకొని లేచి యెహోవా మందిరపు తలుపులను తీసెను గాని భయపడి తనకు కలిగిన దర్శనము సంగతి ఏలీకి చెప్పకపోయెను. అయితే ఏలీ, సమూయేలు నా కుమారుడా, యెహోవా నీకు ఏం చెప్పాడో దాచకుండా విషయాన్ని చెప్పమని అంటాడు. ఏదైనా విషయాన్ని దాచావంటే అంతకంటే కీడు ఆయన నీకు కలుగు చేస్తాడు అని అంటాడు. అప్పుడు సమూయేలు జరిగిన విషయమంతా చెప్తాడు. అందుకు ఏలీ, దేవుని దృష్టికి ఏది అనుకూలమో దానిని ఆయన చేయునుగాక అన్నాడు. సమూయేలు దేవుని సన్నిధిలో బహుబలంగా వాడబడ్డాడు. పెద్దవాడైన తర్వాత దేవుడు తోడయ్యున్నందున అతని మాటలలో ఏదీ తప్పిపోలేదు. అతడు ప్రవక్తగా స్థిరపడ్డాడని దాను గోత్రం నుండి బెయేర్షెబా వరకు ఇశ్రాయేలీయులు తెలుసుకున్నారు. మరియు షిలోహులో యెహోవా వాక్కు చేత సమూయేలునకు ప్రత్యక్షమవుతూ వచ్చాడు. సమూయేలు మాట ఇశ్రాయేలీయులందరిలో వెల్లడి ఆయెను. ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులను ఓడించి మందసాన్ని ఎత్తుకొని పోయారు. మందసాన్ని అంటిపెట్టుకున్న హొఫ్నీ ఫినేహాసులు ఏలీ కుమారులు చంపబడ్డారు. ఈ విషయం తెలిసిన ఏలీ ఈ విషయం వినగానే ద్వారం దగ్గరున్న పీఠం మీద నుండి వెనకకు పడి మెడ విరిగి చనిపోయాడు. అప్పుడు అతనికి 90 సంవత్సరాలు. ఈ ఏలీ యాజకుడిగా పనిచేశాడు, అలానే న్యాయాధిపతిగా కూడా వ్యవహరించాడు. ఫిలిష్తీయులు దేవుని మందసాన్ని పట్టుకొని ఎబెనెజరు నుండి అష్డోదులో ఉన్న దాగోను ఎదుట ఉంచారు. తర్వాత రోజు ఉదయం మందసం ఎదుట దాగోను విగ్రహం బోర్లా పడి ఉండటం చూస్తారు. వారు మళ్ళీ విగ్రహాన్ని నిలబెడతారు. రెండవ రోజు దాగోను విగ్రహం రెండు ముక్కలవుతుంది. ఫిలిష్తీయులకు గడ్డలు రోగాలతో చనిపోతూ ఉంటారు. వారు యెహోవాకు భయపడి మందసాన్ని గాతుకు పంపించారు. గాతు వారు ఎక్రోనుకు, ఎక్రోను వారు బెత్లెహేముకు పంపించారు. మందసం వెంట బంగారం అపరాధ అర్పణగా అర్పించారు. బంగారు గడ్డలను, పందికొక్కు రూపం గల చిన్న పెట్టెను వాటి మీద పెట్టారు. అపరాధ అర్పణగా పెట్టారు. మందసం అనేది అబీనాదాబు ఇంట చేర్చి అతని కుమారుడైన ఎలియాజరును ప్రతిష్ఠించారు. అప్పుడు సమూయేలు ఇశ్రాయేలీయులతో, మీరు హృదయంలో విగ్రహాన్ని తీసేసి, అంటే అన్యుల దేవతలను ఆరాధించడం ఆపి నిజదేవుడైన యెహోవా తట్టు తిరగమని మనస్ఫూర్తిగా తిరగండి, అప్పుడు యెహోవా ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపిస్తాడు అని చెప్తాడు. ప్రజలు యెహోవాను ఆరాధించడం మొదలు పెడతారు. అప్పుడు సమూయేలు ప్రవక్తగా, న్యాయాధిపతిగా వ్యవహరించాడు. బేతేలు, మిస్పా, రామా, గిల్గాలు అనే చోట్లలో ఉంటూ ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా న్యాయం తీరుస్తూ వచ్చాడు. సమూయేలు ముసలివాడయ్యాడు. ఇశ్రాయేలీలు వారికి రాజు కావాలని ఎన్నుకోమని చెప్తారు. సమూయేలుకి పెళ్ళవుతుంది. సమూయేలు కుమారులు పెద్దవాడు యోవేలు, చిన్నవాడు అబీయా న్యాయాధిపతులుగా వ్యవహరిస్తారు. కానీ లోకానుసారంగా ఉంటారు. అప్పుడు సమూయేలు మీకు రాజులు అవసరం లేదు అని అంటాడు. అయినా సమూయేలు మాట ఆ ప్రజలు వినరు. అప్పుడు సమూయేలు కీషు కుమారుడైన సౌలును వారికి మొదటి రాజుగా అభిషేకిస్తాడు దేవుని మాట ప్రకారం. సౌలు కొన్ని విషయాలలో సమూయేలు చేయాల్సిన పనిని సౌలు చేసి దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తాడు. అలా దేవుడు సౌలు పరిపాలించిన రాజ్యాన్ని సమూయేలు బెత్లెహేము ప్రాంతానికి వెళ్ళి యెష్షయి కుమారుడైన దావీదును రాజుగా అభిషేకించాడు. సమూయేలు మరణించిన తర్వాత ప్రజలు అతని మృతదేహాన్ని రామాలో పాతిపెట్టారు. ఇది సమూయేలు గురించి చిన్న ఇంట్రొడక్షన్. ఇది ఆరంభం మాత్రమే. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా క్లుప్తంగా చూద్దాము. సో చివరిగా ఇదండి వీడియో సమూయేలు గురించి.